మురీలు దోశకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా ఒక కప్పు మురీలు తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి 1 మినిట్ వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అలా పక్కకు పెట్టుకున్న మురీల్ని కొద్దిగా తీసుకొని వాటర్ తేలేంత వరకు కొంచెం వాటర్ యాడ్ చేసి ఒక 5 మినిట్స్ పక్కన నానబెట్టుకోవాలి. మురీలు తీసుకున్న బౌల్ని మరలా తీసుకొని ఒక కప్పు సుజీ రవ్వ, ఒక కప్పు పెరుగు తీసుకొని ఈ 2 ఇంగ్రీడియంట్స్ని 5 మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక 10 మినిట్స్ పక్కన నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత ఒక కప్పు వాటర్ తీసుకొని దానిలోకి కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని 5 మినిట్స్ నానబెట్టుకున్న మురీలను అలాగే సుజీ రవ్వ పెరుగు కలిపిన మిశ్రమాన్ని అండ్ వంట సోడాను కూడా కలిపి మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ అయి ఉంటుంది. దీనిలోకి మరలా కొంచెం వాటర్ యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవాలి. అలాగే ఒక dosa ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసి దోశని ఈ విధంగా వేసుకొని మూత పెట్టాలి. మూత పెట్టడం వల్ల దోశ వెనక్కి అంటకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా వెనక్కి ముందుకి కాల్చుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ dosa రెడీ.